కబుర్ల బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భూమి రిజిస్ట్రేషన్ విషయంలో మహబూబాబాద్ సబ్ రిజిస్ట్రార్ మహమ్మద్ తస్లిమా లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా చిక్కారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు ముందస్తు సమాచారంతో సాయంత్రం వరంగల్ ఏసీబీ డీఎస్పీ సాంబయ్య ఇన్స్పెక్టర్లు శ్యామ్ సుందర్, రాజు, సునీల్తో కలిసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దాడులు నిర్వహించారు. దాట్ల గ్రామానికి చెందిన గుండెగాని హరీష్ అనే వ్యక్తి నుంచి లంచం తీసుకుంటూ ఉండగా వెంకట్ సబ్ రిజిస్ట్రార్ తస్లీమాను పట్టుకున్నట్లుగా ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తెలిపారు. ప్రస్తుతం ఇద్దరిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఇవాళ వరంగల్లోని ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేయనున్నట్లుగా తెలిపారు. కాగా తస్లీమా గతంలో పొలంలో పనిచేస్తూ సాధారణంగా కనిపించడం అప్పట్లో సంచలనంగా మారింది. ఆమె సాధారణ జీవితం గడపడం అంటే ఇష్టమని చెప్పుకొచ్చారు. ప్రభుత్వ సెలవులు వస్తే చాలు మహిళలతో కలిసి నాట్లు వేయడం, పత్తి ఏరడం, మిర్చి తెంపడం వంటి కార్యక్రమాలు చేస్తూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం అయితే చేసుకున్నారు. కార్యాలయానికి వచ్చే సమయంలో ఆటో, బస్సు, ద్విచక్ర వాహనాల్లో ప్రయాణం చేస్తూ విస్తృత ప్రచారం చేసుకుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. భాస్కర్, చెప్పండి, సబ్ రిజిస్ట్రార్ తస్లిమా లంచం తీసుకుంటూ దొరికినట్టుగా తెలుస్తోంది, అప్డేట్స్ ఏంటి అసలు?
పద్మ, మహబూబాబాద్ సబ్ రిజిస్ట్రార్ గా పనిచేస్తున్నటువంటి తస్లిమా ఏసీబీ పట్టుబడిన పరిస్థితి. రెడ్ హ్యాండ్ గా వీళ్ళు పరిశోధన నేపథ్యంలో రెడ్ హ్యాండ్ గా పట్టుకున్న పరిస్థితి. అయితే ఈమె సంబంధించినటువంటి 19,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండ్ గా ఏసీబీ పట్టుబడినట్టు తెలిసింది. తస్లిమా ఈ గతంలో Mulugu జిల్లాలో Mulugu Sub Registrar గా చాలా సుమారుగా 10 ఏళ్ల పాటు పనిచేసింది. అక్కడ ఆమె ఆ నేతృత్వంలో ఉన్నటువంటి అనేక సార్లు అంటే ఆదివారం సెలవు దినం కావడంతో పొలం పనులకు వెళ్ళడం, రైతులను ఆకట్టుకునే విధంగా కొన్ని మాటలు చెప్పేది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు మొత్తానికైతే Mulugu జిల్లా నుంచి మహబూబాబాద్ కు ట్రాన్స్ఫర్ అయింది. మహబూబాబాద్ లో ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా రిజిస్ట్రార్ గా పనిచేస్తున్న పరిస్థితి, సబ్ రిజిస్ట్రార్ గా పనిచేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అనేక సందర్భాల్లో కొంత మహిళలతోటి ఆకట్టుకునే విధంగా మహిళలు నాట్లు వేయడం కానీ ఇతర వ్యవసాయ పనులు చేయడం, నేను వచ్చిన వేతనం కాకుండా నేను ఆదివారం సెలవు దినం కాబట్టి ఆదివారం అన్ని కూలి పనులకు వెళ్ళడం జరుగుతుంది. నేను చాలా సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నా, ప్రజలకు అనేక విషయాలు సహాయ సహకారాలు చేస్తున్నా అని చెప్పేసి మాయమాట చెప్పడం కాకుండా ఒక్కసారిగా ఏసీబీకి పట్టుబడడంతో ఇలాంటి తస్లిమా ఆ క్యారెక్టర్ ఇదా అని చెప్పేసి ఒక్కసారిగా ప్రజలైతే ఆశ్చర్యానికి గురవుతున్న పరిస్థితి.
అయితే భాస్కర్, తస్లిమా మీద గతంలో ఏమైనా ఇలాంటి కేసులు ఏమైనా ఉన్నాయా అంతకుముందు ఏమన్నా?
తస్లిమా గతంలో Mulugu లో పనిచేసినప్పుడు అనేక అవినీతి ఆరోపణలు వచ్చినాయి. అనేక సార్లు చట్టం కింద కూడా పౌర హక్కుల చట్టం కింద దాన్ని రిప్రజెంటేషన్ చేసిన పరిస్థితి. దానికి సంబంధించినటువంటి సమాచార హక్కు చట్టం మీద స్థానికంగా నుండి ఎవరైతే ఈమె ఆ రిజిస్టార్ గా పనిచేస్తున్నంత కాలం చాలా భూములు కానీ అక్రమంగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ చేసింది. చాలా మంది ఆ దౌర్జన్యంగా కొంతమంది లీడర్లను ఆకట్టుకునే దౌర్జన్యంగా చేసినటువంటి భూములు కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని చెప్పేసి అనేక ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. దాని మీద కేసు కూడా నమోదు కావడంతో Mulugu లో పనిచేసినప్పుడు కొంత దండలతో ఈమె చలామణి అవుతుందని చెప్పేసి ఇప్పటికే ఆరోపణ ఉన్న పరిస్థితి ఉంది. దీంతో పాటు మొన్న రీసెంట్ గా మహబూబాబాద్ కు ట్రాన్స్ఫర్ కూడా ఆ Mulugu లో ఉంటే అనేక అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ఈ మచ్చాని కొంచెం తూడ్చివేయడం కోసమే ఇక్కడి నుంచి బదిలీ అయితే బాగుంటుందని చెప్పేసి సొంత తనకున్నటువంటి రాజకీయ పలుకుబడితోటి Mulugu నుంచి మహబూబాబాద్కు ట్రాన్స్ఫర్ చేసిందని చెప్పేసి కూడా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వాటితో పాటు డాక్యుమెంటరీ రైటర్ల నుంచి 1,78,000 రూపాయలు తీసుకున్నట్టు వాళ్ళు డాక్యుమెంట్ రైటర్లు చెప్తున్న పరిస్థితి. ఏసీబీ కూడా రెడీ అయిన పట్టుకోవడంతో ఆ మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తస్లిమా సంబంధించి అనేక వివాదాలు కావచ్చు, అనేక కార్యక్రమాలు కూడా ఆమె చేసిన పరిస్థితి ఉంది. దీనికి కొంత వచ్చిన డబ్బుల్ని ఇలా ఏదో డొనేషన్ రూపంగా బయట ప్రచారం చేస్తుంది తప్ప ఆమె 1 లక్ష రూపాయలు సంపాదిస్తే ఒక 1000 రూపాయలు బయట సమాజానికి, సొసైటీకి ఖర్చు పెట్టే విధంగా ఆమె లక్షలాది రూపాయలు వెనకేసుకొని సంపాదించిందని చెప్పేసి ఆరోపణ చేస్తున్న పరిస్థితి ఉంది. నేపథ్యంలో కొత్తగానే మహబూబాబాద్ జిల్లాకు సబ్ రిజిస్టర్ గా బదిలీ కేవలం 3-4 నెలలు మాత్రమే అవుతుంది. 4 నెలల కాకుండా లక్షలాది రూపాయలు సంపాదించింది, అక్రమ ఆస్తులు కూడా పెట్టిందని చెప్పేసి గతంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నది. ఇప్పుడు కూడా ప్రజెంట్ అదే పరిస్థితిలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి దీనికి ఏమో రాజకీయ అండదండలతో ఇలా చేస్తుందని చెప్పేసి ఆమె నన్ను ఎవరేమి చేయలేదనే ధీమాతోటి ఉన్నదని చెప్పేసి ఆ స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. Padma.
Right, thank you Bhaskar.
Harish Datla గ్రామ నివాసి, దంతాలపల్లి గ్రామంలో 128 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ కొనుగోలు చేసినాడు. ఇటు కొనుగోలు చేసిన దానికి రిజిస్ట్రేషన్ కొరకు ఎస్ఆర్ఓ మహబూబాబాద్ ఆఫీస్కి మార్చి నెల మొదటి వారం నుండి తిరుగుతూ ఉన్నాడు. అయితే స్క్వేర్ యార్డ్కి మార్కెట్ వాల్యూ మీద 7% రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉంటాయి. కానీ అవి కాకుండా పర్ యార్డ్ 200 రూపీస్ ఎక్స్ట్రా ఇవ్వమని ఇక్కడ ఎస్ఆర్ఓ గారు తస్లీమా గారు డిమాండ్ చేసినట్లు అవి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీసును సంప్రదించాడు. వారి డిమాండ్ మేరకు ఈరోజు డబ్బులు ఇస్తుండగా ఈ ఆఫీసులో ఎస్ఆర్ఓ గారి అసిస్టెంట్ అయిన అవుట్సోర్సింగ్ పర్సన్ వెంకటేష్ అతనికి ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. 19,200 రూపాయలు 128 గజాలకు 150 రూపాయల చొప్పున బార్గెన్ చేసి అతను ఒప్పించి ఇవ్వడం జరిగింది. తర్వాత అతని దగ్గర నుంచి రికవర్ చేసే టైంలో ఈ అమౌంటే కాకుండా దాదాపు 1,72,000 రూపాయలు కూడా ఎక్స్ట్రా అమౌంట్ అన్అకౌంటెడ్ మనీ దొరికింది వెంకటేష్ వద్ద. ఈరోజు ఎస్ఆర్ఓ గారిని మరియు అవుట్సోర్సింగ్ పర్సన్ ఇద్దరిని.
నా పేరు హరీష్ అన్న. ఆల్రెడీ మేము ఒకటి నాలా డాక్యుమెంట్ తీసుకున్నాము రిజిస్ట్రేషన్ కోసం. మేడం దగ్గరికి వచ్చి డాక్యుమెంట్ రైటర్ కాడికి వెళ్ళాం. వెళ్తే డాక్యుమెంట్ ఛార్జెస్ కాకుండా మేడంకి ఎక్స్ట్రా పేమెంట్ ఇవ్వాలని చెప్పారు. మేడం దగ్గరికి వెళ్ళి అడిగితే 200 రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ అవుతుందని చెప్పారు. స్క్వేర్ యార్డ్ తర్వాత మేడంతో మాట్లాడి వెంకట్తో మాట్లాడమని చెప్పారు. మేడం అడిగితే ఒక 50 రూపాయలు తగ్గించారు కొంచెం బతిలాడడం వల్ల. ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్నాం. సార్ వాళ్ళకు ఇంటిమేట్ చేశాను, సార్ ఇట్లా నేను ఇవ్వలేను, నా పరిస్థితి ఇది, నేను చిన్న సెల్ఫ్ ఎంప్లాయ్ చేసుకుంటూ ఉంటాను అని చెప్పి చెప్పాను. సార్ని కాంటాక్ట్ అవుతే సార్ వాళ్ళు వచ్చారు. ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్నాను. స్లాట్ ఇంతంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత సార్ వాళ్ళు వచ్చారు. సార్ వాళ్ళు వర్క్ చేసేసారు.
భూమి ఎక్కడిది? ఎక్కడ ప్లేస్?
దంతాలపల్లి బ్రాంచ్, దంతాలపల్లిలో తీసుకున్నాం.
మీ ప్రాపర్?
మా ప్రాపర్ దంతాలపల్లి అండి.
ఎన్ని స్క్వేర్ యార్డ్?
128 స్క్వేర్ యార్డ్ అండి. ఈ చాలన్ కాస్ట్ వచ్చేసి 16,500 అయిపోయింది. 16,500 రూపాయలు డాక్యుమెంట్ ఛార్జెస్ అయినాయి. మేడంకి వచ్చేసి 150 చొప్పున బతలాడితే చేశారు. 19,200 ఇచ్చేసారు.